హాయ్ అందరికీ, welcome to my channel one more daily vlog. ఈరోజు కూడా నేను డేలో కిచెన్లో ఏం చేస్తానో అయితే చూపిస్తాను. రైస్ అయితే కడిగిన, ఇప్పుడైతే పెట్టేస్తున్నాను రైస్. ఈరోజు కర్రీ అయితే ఎండు రొయ్యలు చేద్దాం అనుకుంటున్నాను. ఈ ఎండు రొయ్యలు అయితే ముందైతే ఇట్లా తలనైతే తీసుకోవాలి. ఎండు రొయ్యలు అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, ఎవరికో కొందరికి తెలియకపోవచ్చు, కానీ చాలామంది అయితే తింటారు. మా సైడ్ కూడా చాలామంది తింటారు. ఇదైతే అంతగా నాకైతే ఇష్టం ఉండదు, ఓన్లీ గ్రేవీ. ఇవైతే అస్సలు తినను. ఇవైతే వండుతుంటేనైతే స్మెల్ అయితే ఘోరంగా ఉంటుంది. ఇప్పుడు కూడా స్మెల్ వెరైటీగానే ఉంటుంది, అంత బాగుండదు స్మెల్ అయితే. వండినాక కర్రీ ఫ్లేవర్ ఉంటుంది కానీ కర్రీ ఇప్పుడైతే స్మెల్ అయితే అస్సలు బాగుండదు. వీటిని అయితే మేమైతే ఎలా చేస్తామో అని అయితే ఇప్పుడు ఈ కర్రీని అయితే నేను మీకు చూపిస్తాను. వీటిలోకైతే టమాటాలు అయితే తీసుకున్నాను, టమాటాలతోనైతే చేస్తాను ఈ కర్రీ. నేను వీటితోనైతేనే చేస్తాను, టమాటాలు ఎండు రొయ్యలు అయితేనే చేస్తాను. నాకైతే ఇంకా వేరే రకం అయితే ఏమీ అండరాదు. ఇందులో చింతపులుసు పోసి వండుతారు కొంతమంది, రకరకాలుగా చేస్తారు, కానీ బీరకాయలలో వేస్తారు, అట్లా వేస్తారు. కానీ నాకైతే ఎప్పుడు చేయలేదు అట్లా. నేను ఇది ఒక రకం అయితే తెలుసు, టమాటాలలో వేసి చేస్తాను అంతే. ఇదే కర్రీ మీకు చూపిస్తాను, చూడండి ఎట్లా చేయాలో. స్మెల్ రాకుండా కర్రీ ఎలా చేయాలో అయితే చూపిస్తాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది చేసిన తర్వాత. ముందైతే ఈ టమాటాలను అయితే చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. మంచిగా కడిగి అయితే ముక్కలుగా కట్ చేసుకున్నాకనైతే నేను కర్రీ చూపిస్తాను. ఇట్లా చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకున్నా కదా, ఇప్పుడైతే అన్నం అయితే ఉడికిపోయింది. దాన్ని అయితే వంపేసి ఈ కర్రీ ప్రాసెస్ అయితే చూపిస్తాను. కొంతమంది అయితే రైస్ చూసే ఉడికిందా లేదా అని చూస్తారు. నేనైతే ఇప్పటికి కూడా టేస్ట్ చేసే పంపుతా, నాకైతే అంత ప్రాక్టీస్ అయితే లేదు. ఈ రైస్ను ఇట్లా అనే చూస్తాను నేనైతే డైలీ. కొంతమంది అయితే రైస్ని చూసే ఉడికిపోయిందని పంపేస్తారు కదా, నాకైతే అంత
ప్రాక్టీస్ అయితే లేదు.
ఒక దాన్ని అనేసి అయితే ఒక అన్నంనైతే ఇట్లా అని చూసి పంపుతా అంతే. ఉడికిపోయింది, ఇప్పుడైతే పంపేస్తున్నా. ఇప్పుడైతే ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టేస్తాను. అన్నం అయితే ఉమ్మగిల్లుతుంది. అన్నం అయితే అయిపోయింది. అన్నాన్ని అయితే ఇటు సైడ్కి పెట్టుకొని అయితే ఇప్పుడైతే ఈ కడాయి పెట్టుకుంటున్నాను. కడాయి వేడైన తర్వాతనైతే ఈ రొయ్యలను అయితే ఫస్ట్ వేయించుకోవాలి. ఎందుకంటే ఇవి బాగా డ్రై ఉంటేనే టేస్ట్ ఉంటుంది కర్రీ. ఇవి వేయించితేనే కొంచెం స్మెల్ అయితే పోతుంది ఇప్పుడు. అందుకే వీటిని అయితే కొంచెం వేయించుకోవాలి, డ్రైగానే వేయించుకోవాలి.
కంపల్సరిగానైతే అవి ఎంత ఎండబెట్టి వచ్చిన రొయ్యలైనా సరే వీటిని కొంచెం వేయించుకుంటేనే టేస్ట్ అయితే కర్రీ మరింత బాగుంటుంది. ఇది వండేటప్పుడే ఉంటుంది స్మెల్, కర్రీ అయితే అంత స్మెల్ అయితే ఉండదు. ఈ వంట చేసేటప్పుడే ఇవి ఇట్లా వేయించేటప్పుడే కొంచెం స్మెల్ వస్తాయి అంతే. ఇట్లనైతే వేయించుకున్న వాటిని అయితే ఇప్పుడైతే వేడి నీళ్ళల్లోనైతే వేసుకోవాలి కంపల్సరిగా. ఇట్లా వేడి నీళ్ళల్లోనైతే వేసుకుంటేనైతే వీటికైతే ఎక్స్ట్రా దుమ్ము అయితే బాగానే ఉంటుంది. వాళ్ళు ఎట్లా ఎండబెడతారో తెలియదు కదా, అందుకే ఇప్పుడైతే ఈ నీటిలోనైతే ఇట్లా కడుక్కోవాలి వేయించుకున్న తర్వాత. తర్వాత మనం ఆయిల్లో ఎంత డీప్ ఫ్రై చేసినా కానీ ఇందులోనైతే దుమ్ము అట్లనే ఉంటుంది కదా, అందుకే మనమైతే ఇప్పుడే వేయించుకొని ఆయిల్లో వాటర్లో వేసుకుంటేనైతే అయిపోతుంది. ఇప్పుడైతే కర్రీ వండుకునే ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే ఆయిల్ అయితే తగినంత తీసుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. కొంచెం అయితే జీలకర్ర వేసుకుంటున్నాను. కొన్ని అయితే ఆవాలు వేసుకోవాలి ఇందులో. అవి వేగిపోయిన తర్వాతనైతే ఇప్పుడైతే పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇవైతే బ్రౌన్ కలర్లో వేగిన తర్వాతనైతే ఇందులోనైతే ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నా. మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఆయిల్లోనైతే మొత్తం ఫ్రై అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇప్పుడైతే పసుపు వేసుకుంటున్నా. ఈ స్టేజ్లోనైతే ఇప్పుడైతే ఈ రొయ్యలనైతే యాడ్ చేసుకోవాలి. ఇదే మెయిన్. రొయ్యలను అందరూ టమాటాలు వేసిన తర్వాత, టమాటాలు ఫ్రై అయిన తర్వాతనైతే రొయ్యలు యాడ్ చేస్తారు. అట్లా వేస్తేనైతే మొత్తం స్మెల్ వస్తాయి. ఇవి ఆయిల్లోనైతే బాగా ఫ్రై అయితేనే వీటి స్మెల్ అనేది అయితే మొత్తం మంచిగా పోతుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇవి ఆయిల్లోనైతే వేగాలి ఒక 2-3 మినిట్స్ అయితే మంచిగా తొందర వేగుతాయి. కానీ కంపల్సరీగానైతే ఆయిల్లో వేయించాలి. అస్సలు స్మెల్ రాదు కర్రీ చేస్తుంటేనైతే. ఈ విధంగా చేస్తే. ఇవైతే మొత్తం వేగిపోయినాయి కదా. ఇప్పుడైతే ఇందులోనైతే టమాటా ముక్కలనైతే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే ఇప్పుడే వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా తొందర మగ్గుతాయి ఆయిల్లో.
మీడియం ఫ్లేమ్లో పెట్టయితే ఒక 5 మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. ఇప్పుడైతే ఒకసారి కలుపుకోవాలి. చూసారా ఎంత దగ్గరకు వచ్చిందో కర్రీ మొత్తం ఉడికిపోయింది అన్నట్టు టమాటానైతే ఆల్మోస్ట్. ఇప్పుడైతే తగినంత కారం వేసుకోవాలి. కారం అయితే టేస్ట్కి తగినంతనైతే చూసుకొని వేసుకోండి. ఇప్పుడైతే మళ్ళీ ఒక 1 మినిట్ అయితే సిమ్లోనే మళ్ళీ మగ్గనివ్వాలి. కారం అయితే కర్రీకి పట్టేటట్టు అయితే ఒక 1 మినిటే అంతే. ఇట్లా ఉంచిన దాన్ని అయితే ఇట్లనే తినొచ్చు. కొందరైతే ఇట్లా కూడా తింటారు దగ్గరికి వండుకొని. కొన్ని వాటర్ పోసి కూడా దగ్గరికి వేసుకున్నా బాగానే ఉంటుంది. కానీ దీన్ని ఇట్లా పెడితే ఒక 1 మినిట్కి ఎక్కువ ఉంచుతానైతే మాడిపోతుంది కారం వేసిన తర్వాత, ఎందుకంటే ఇలా వాటర్ మొత్తం లేదు కదా, అందుకే. ఇప్పుడైతే కొన్ని వాటర్ పోసుకుంటున్నా నేనైతే. ఒక 2 మినిట్స్ 1 మినిట్ అయిపోయిన తర్వాతనైతే ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకుంటేనైతే కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఈ వాటర్ ఇంకిపోయే వరకు అయితే కర్రీని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి అంతే. ఇన్నే వాటర్ పోయాలి, ఇంకెక్కువ పోసినా కానీ అస్సలు బాగుండదు. సాల్ట్ కూడా వేసినాం కాబట్టి కర్రీ మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు అయితే ఈ వాటర్లోనే ఉడికిపోతుంది అంతే. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. ఇప్పుడైతే వాటర్ మొత్తం ఇంకిపోయినాయి కదా, ఇందులోనైతే ఇప్పుడైతే కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర అయితే వేసుకుంటున్నా. ఇప్పుడైతే గరం మసాలా వేసుకుంటున్నాను. ఇంత అయితే వేసుకుంటున్నాను. ఇదైతే ప్యూర్ ధనియాల పొడి అయితే కాదు, ఓన్లీ గరం మసాలానే. ధనియా పొడి కూడా వేసుకోవచ్చు. అంతే, ఒక 1 మినిట్ అయితే సిమ్లో పెట్టేస్తే అయిపోతుంది కర్రీ అయితే. కర్రీ అయితే ఫైనల్గా అయిపోయింది. చూడండి కర్రీ ఎంత బాగుందో ఫైనల్గా. ఇట్లా గ్రేవీ ఉంచుకోవచ్చు, ఇంకా దగ్గర కూడా వేసుకోవచ్చు. ఇది చల్లగైనాక ఇంకా దగ్గర కూడా అవుతుంది. రైస్లోకి అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇదైతే స్మెల్ లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే టీ పెడుతున్నాను.
ఇప్పుడైతే ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఎగ్ అయితే బాక్స్కి కాబట్టి ఫ్రై చేస్తా అంతే. ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ తొందర ఫ్రై కావాలంటేనైతే కొంచెం సాల్ట్ అయితే కర్రీకి సరిపడినంత ఇప్పుడే వేసుకోవాలి. నేనైతే ఒకటే ఎగ్ వండుతున్నా కాబట్టి దానికి క్వాంటిటీ సరిపడనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకున్నాను. బాగా వేసుకున్నా బాగుండదు కదా, క్వాంటిటీని బట్టే వేసుకుంటేనైతే బాగుంటుంది. ఇప్పుడైతే పసుపు వేసుకుంటున్నాను. పసుపు అయితే కలిపి అయితే ఎగ్ వేసుకోవడమే. ఈ ఎగ్నైతే ఒక 2 మినిట్స్ వరకు గదపద్దు, వెంటనే గదుపుతనైతే స్మెల్ వస్తుంది కర్రీ మొత్తము. అందుకే కొంచెం ఆమ్లెట్ లాగా అవుతుంది కదా, 4 అండినా 3 అండినా కానీ సేమ్ ఇదే ప్రాసెస్లో వేసుకోవాలి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. అప్పుడు వెంటనే కలిపితేనైతే ఏం బాగుండదు. ఇప్పుడైతే మీదికెళ్ళి అయితే గరం మసాలా వేస్తున్నాను కొంచెం. ఇప్పుడైతే కారం కూడా వేసుకుంటున్నాను. ఇది కదపక ముందే నేనైతే ఇట్లనే చేస్తా. ఇప్పుడైతే మెల్లగా కలుపుకోవాలి. ఇలా చేసుకున్న కర్రీ అయితే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఎగ్ ఆల్మోస్ట్ ఉడికిపోయింది, ఫ్రై అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే బాగా ఫ్రై చేసుకోవాలి. సేమ్ మన నూడిల్స్లోనైనా ఎగ్ ఫ్రై రైస్లోనైనా ఎట్లా వేయించుకుంటామో అట్లా వేయించుకుంటేనే టేస్ట్ అయితే సూపర్ వస్తుంది. ఇలాంటి ఎగ్ ఫ్రైలు అయితే ఐరన్ కడాయిలో వేసుకుంటేనైతే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది.
అంతే, ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే మార్నింగ్ నుండి నైట్ వరకు షూట్ చేద్దాం అనుకున్నా ఈ కుకింగ్ వ్లాగ్, కానీ తీయలేదు. ఓన్లీ మార్నింగ్ వరకే తీసిన అంతే. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching అండి.